నేను కూడా మీకు గుడ్ న్యూస్ చెప్పాలి.
గుడ్ న్యూసా? ఫస్ట్ నైట్ అయినా జరగలేదు, అప్పుడే గుడ్ న్యూసా?
ఏం మాటలవి అసహ్యంగా.
సరే, మరి ఆ గుడ్ న్యూస్ ఏంటో సవ్యంగా చెప్పు. నన్ను క్షమించు మమత, ఉద్యోగం వచ్చిందని నీతో అబద్ధం చెప్పాను. నీతో ఎప్పుడెప్పుడు సుఖాన్ని పంచుకుందామని ఆలోచించాను. కానీ నువ్వు ఎల్లప్పుడూ నా కష్టాల్లో పాలు పంచుకోవాలని తాపత్రయపడ్డావు. సార్.
ఆగవయ్యా.
Excuse me sir.
ఉండవయ్యా, పొద్దున్నుంచి బొమ్మరాకు నేను చేస్తుంటే మధ్యలో నీ గోలేమిటి? ఇదిగో ఇదిగో బాబు, ఇట్రా, ట్రై చేయి.
Thank you. ఇది పట్టుకోండి సార్.
ఏదైనా అర్జెంటు పని మీద పిలిచామేమో అనుకున్నా.
మీరు నాకు హెల్ప్ చేయాలి.
తప్పకుండా. ఏమిటో చెప్పమ్మా.
మీరు నాకు వ్యక్తిని తెచ్చి అప్పగించాలి.
గంటలో వీడికి అడ్డంగా గెడ్డం ఎలా పెరిగిందంటావురా?
1000 రూపీస్ ఒకటోసారి.
వాడి దగ్గర పెరగడానికి ఏముంది, గడ్డం తప్ప. ఆకలి బాధ తప్పదు.
వాడి బాధ మనం తీరుద్దాం లేనాడు. ఈ గెడ్డం ఒరిజినలేనా బాబు?
అవునండి, బాడీలోంచి ఒరిజినల్ గా వచ్చిందండి.
రెడీయేనా?
రెడీ అండి.
వేసే మరి.
Excuse me.
Yes, చెప్పండి.
ఈ అమ్మాయిని ఎప్పుడైనా చూసారండి?
చూడలేదండి.
ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకు చెప్పకుండా ఇంట్లోంచి పారిపోయి వచ్చేసింది. అసలు మతిస్థిమితం లేదు ఈ అమ్మాయికి.
తెలియదండి.
మీరు ఈ ఏరియాలో ఎప్పుడైనా చూసారేమో?
అబ్బే తెలీదు.
అలా కదండి, ఈ చుట్టుపక్కల ఎప్పుడైనా.
ఆహా.
హలో, అలా కాదు, ఒక్కసారి.
సార్ సార్ నన్ను వదిలేయండి సార్.
అమ్మాయిలా
అమ్మా
సార్ నేను ఏం తప్పు చేశాను
అమ్మాయిలా
అయిపోయింది బాబు, ఓర్చో బాబు, ఓర్చో.
సార్? సార్
ఏరా, నీ బొమ్మ 1000 రూపాయలా?
అమ్మా
కాదు సార్, 500 ఇచ్చి అడ్జస్ట్ అయిపోతాను.
పైగా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమా?
అబ్బా లేదు సార్.
రే మాకే గీతోపదేశం, నువ్వు మాకే గీతోపదేశం చేస్తారా?
సార్ నా మాట వినండి సార్. సార్ నేను వెళ్ళి ప్రశాంతంగా అడుక్కుంటాను సార్.
అమ్మా అయ్య బాబాయ్, అయ్యి పడుకోండి పడుకోండి.
బాబాయ్ పట్టుకోండి సార్.
నువ్వు ఇట్రా.
గురుగారు మీరు ఇటు ఒకసారి రండి, అటు వాయిస్తా.
అలాగే అమ్మా అమ్మా, పట్టుకోవండి, కొట్టు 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 అమ్మా, పట్టుకో పట్టుకో
అమ్మాయ్యా అమ్మా
సార్ నన్ను వదిలేస్తే ప్రశాంతంగా అడుక్కుంటాను సార్.
పట్టుకోవండి, వదలకు అమ్మా, అమ్మో అమ్మో వదలకు.
అమ్మో
అరే అడుక్కుంటావురా నువ్వు? ఎప్పుడైనా అడుక్కుంటావు నువ్వు? ఎక్కడైనా కనపడతావు నువ్వు? రే రే చంపేస్తారా నిన్ను?
బాబు ఆడుకుంటానండి, నన్ను వదిలేయండి సార్.
ఏమనుకుంటున్నావు రే? ఆర్టిస్ట్ అయ్యి ఉండి అడుక్కుంటావురా నువ్వు?
అమ్మా అయ్య బాబాయ్, అమ్మో అయ్య బాబాయ్,
నడు. అమ్మా రే రే అమ్మా అమ్మా, ఎత్తుకో ఎత్తుకో.
సార్ నన్ను వదిలేయండి సార్. నా మాట ఎక్కడికి సార్?
కదలకు కదలకు.
సార్ అమ్మో, కావాలంటే నా బొమ్మ మీలో వేసి ఇస్తాను సార్.
అమ్మా ఎంత శ్రమ పడ్డాను, ఎంత శ్రమ పడ్డాను.
అంటే మీరేం కష్టపడ్డారు? కష్టపడిందంతా నేను.
ఏంటి కష్టపడ్డారా?
గడ్డం ఒకటి అడ్డం తప్ప ఎవ్రీథింగ్ ఓకే.
గడ్డమా? గడ్డం ఏంటి? ముందు ముసుగు తీయండి.
వామ్మో, పచ్చడి కింద కొట్టారు తల్లి. ఎంత మోసమా! అడ్వాన్స్ ఇస్తా అని చెప్పి పక్కన తీసుకెళ్లి గుడ్డ కప్పి మరీ పచ్చడి కింద కొట్టారు తల్లి. వీళ్ళు అడుక్కునే వాళ్ళ దగ్గరే గీక్కునే వాళ్ళలాగున్నారు తల్లి.
చిచి, ఆర్టిస్ట్ని తీసుకురమ్మంటే అడుక్కుతున్న వాడిని తీసుకొస్తారా? మీకు అసలు సెన్సే కాదు, కామన్ సెన్స్ కూడా లేదు. వాడిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలేసి రండి.
అదేమిటమ్మా, నీకు కావాల్సింది ఇతనేగా.
నేను అప్పుడే చెప్పాను మేడం, వీడు ఆర్టిస్ట్లో లేడు, అడక్క తినే వాళ్ళ ఉన్నాడని. నా మాట విన్నాడా? వినడు. నా మాట ఎందుకు వింటాడు మేడం?
దండాలు తల్లి, వస్తానమ్మా. అమ్మా.
ఆర్టిస్ట్ పారిపోతున్నాడు రా.
Stop it. చూడండి, నేను మీకు ఇచ్చిన స్కెచ్ ప్రకారం 24 అవర్స్ లో ఆర్టిస్ట్ ని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టాలి, లేదా మీ ఉద్యోగాలు కట్. అర్థమైందా? అప్పటి వరకు మీ మొహాలు నాకు చూపించకండి. Get out.
Excuse me, ఎక్కడైనా ఈ అబ్బాయి ఫోటో చూశారా?
ఇప్పుడైనా ఎవరైనా ఎడనున్నావో ఎక్కడున్నావో ఓ పెయింటింగ్ రాజా, ఎడనున్నావో ఎక్కడున్నావో. ఎక్కడని వెతకాలరా బాబు, తిరిగి తిరిగి కాళ్ళు ఎప్పెట్టేస్తున్నాయి. నీకే కుర్ర ఎంతైనా తిరుగుతావు.
అదే మీకు ఏజ్ అయిపోయిందని తెలియజేస్తున్నాను.
ఉండు. ఇదేమిట్రా ఆపద్బాంధవులా మన వెనకాల పడింది, ఎవరు పోతారని?
నువ్వు పోతావని.
నువ్వు ఎప్పుడు పోతావు నీకు బాగా తెలుసులే. ఉండు. రే, ఈ అమ్మాయిని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందిరా.
ఈ ఏజ్లో నీకు అవసరమా? అంత అవసరమా?
చి చి, నా ఉద్దేశం అది కాదురా, ఈ విషయంలో ఉపయోగపడుతుందేమోనని.
ఓ అయితే నేను డీల్ చేసేస్తా, నువ్వు ఇక్కడే ఉండు.
వెళ్ళు వెళ్ళు. రే జాగ్రత్త రోయ్, జాగ్రత్త.
Madam excuse me.
అమ్మో, వీడెవడు?
Madam excuse me. Madam madam ఒక్క నిమిషం, మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం.
ఏయ్, ఊళ్ళో ఎవరు దొరకనట్టు నా వెంట పడ్డావేంటి? ఫోటో లేదు, పెయింటింగ్ లేదు, నాకేమీ తెలీదు.
అయ్య బాబాయ్ గురువా, మన బ్యాడ్ టైం గురువా ఈరోజు.
వీడు నేను అడగమన్నట్టు అడిగాడా లేక సొంత కవిత్వం ఏదైనా ఉపయోగించాడా? ఒరేయ్, ఇన్ఫర్మేషన్ లేకుండా నువ్వు ఇక్కడికి వచ్చావంటే నా చేతుల్లో చచ్చావే.
విషయమే అర్థం కాలే, సీన్ ఎట్లా అర్థమైంది గురువా? ఒక్క నిమిషం నేనే వచ్చేస్తున్నా. Bad time, bad time. అయ్య బాబాయ్,
ఏమిటిలా ఊపుకుంటూ వస్తున్నాడు వీడు? వాలకం చూస్తుంటే పని అయినట్టే. అరే ఏమైందిరా, నేను అడగమన్నట్టు అడిగావా?
నువ్వు అడగమన్నట్టు అడిగితే నా వీపు విమానం మూత మోగేది.
నీ సొంత కవిత్వం ఉపయోగించి ఎదురు గుసగుసమన్నావా?
అడిగా, దేశంలో ట్రెండ్ మారిపోయింది గురువు.
ఏమైంది?
ఇంతకుముందు నాలాంటి యువకుడు ఎవరన్నా అడిగితే ఆగి మరీ జవాబు ఇచ్చేవారు. ఇప్పుడు నాన్న, అమ్మ, బుజ్జి, తల్లి, నాన్న అన్నగానే ఎవరు జవాబు ఇవ్వట్లేదు. పైగా అపార్థం చేసుకుంటున్నారు.
నువ్వు అడిగే పద్ధతిని బట్టి ఉంటుంది లేరా.
నువ్వు చెప్పే పద్ధతి కూడా ఉంటుంది,
ఆడవాళ్ళకే అంతుంటే మగవధలు మనకెంత ఉండాలరా టెంపరు?
కరెక్టే. కానీ ఏం చేస్తాం, మన డేస్ అస్సలు బాగలేవు. మనం టెన్షన్ పడకూడదు, టెంపర్ తెచ్చుకోకూడదు, ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా బతకాలి. మీ డాక్టర్ మాట గుర్తుంది కదా?
డాక్టర్ మాటలు నాకు గుర్తున్నాయి, కానీ నా కాళ్ళు గుర్తులేవు. ఓ తెగలాగేస్తున్నాయి, లో బీపీ వచ్చినట్టుగా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి రా.
అబ్బా
అది ఓ దరిద్రుని చూడడం ఏమిటి, వాడి బొమ్మ అది గీయించడం ఏమిటి, ఆ బొమ్మ మన మొహాన్ని పాడేసి ముష్టి వెదవల్ల అడుక్కురమ్మని పంపడం ఏమిటి, మనం అది పట్టుకుని అమ్మా ఈ బొమ్మ చూసారా, అయ్యా ఈ బొమ్మ చూసారా అని అడ్డమైన వాళ్ళని అడగడం ఏమిటి, ఆడవాళ్ళకు కూడా లోకోవడం ఏమిటి, అంతా మన కర్మరా కర్మ.
గురువా,
ఏరా
మన ఉద్యోగాలు పోతే మన బతుకు లక్కు కిక్కు మెతుకు ఏది ఉండదు. కాబట్టి రాత్రికి రాగొట్టేయండి, గుండెను గుండ్రాయి చేసుకోండి.
గుండె కాదురా, గుండు గుండ్రా అయిపోయేలా ఉందిరా బాబు. ఒరే, పొగలు ఫుడ్ కోసం రాత్రి బెడ్ కోసమైనా ఈ వెతకను వెతకడం తప్పేటట్లేదురా. అమ్మా ఈ ఫోటో చూసారా, అయ్యా ఈ ఫోటో.
ఏంటే అడక తినే వాళ్ళ లెక్క నేను డీల్ చేస్తా చూడు. Excuse me madam, excuse me madam.
Excuse me madam.
అమ్మయ్యా, మీరు ఇంట్లోనే ఉన్నారా? బ్రతికిపోయానండి.
ఏమైంది మమత, ఎందుకంత కంగారుగా ఉన్నావు?
నేను కూరగాయలు కొందామని సూపర్ మార్కెట్కి వెళ్ళానా, అక్కడ ఇద్దరు దొంగ విధవలు.
దొంగ వెధవలా?
అవునండి, పట్ట పగలు దొంగ కళ్ళు పట్టే విధవల్లాగే ఉన్నారు. నేను కూరగాయలు తీసుకుని వస్తుంటే నా ఎదురుగా వచ్చి నిలబడ్డాడు.
నిలబడి
అదో రకంగా చూస్తూ, మీకు ఈ బొమ్మలోని వ్యక్తి తెలుసా అండి అని అడిగాడు.
నువ్వేమని ఉంటావు? తెలీదు అని ఉంటావు.
ఎగ్జాక్ట్లీ, తెలీదు కాబట్టి తెలీదు అన్నాను. అయినా ఎవరి బొమ్మ ఏమిటో నాకెలా తెలుస్తుందండి? ఏమండి, ఇంతకీ వాళ్ళెవరై ఉంటారు?
పోలీసులేమో.
పోలీసులైతే బజార్లో అంతమందిని వదిలేసి నన్నే ఎందుకు అడుగుతారండి?
ఏదైనా ఎంక్వైరీ చేస్తున్నారేమో.
వాళ్ళ ఫేసులు చూస్తే తన్నులు తినే వాళ్ళలా ఉన్నారు తప్ప గన్నులెత్తే వాళ్ళలా లేరండి.
అయితే ఖచ్చితంగా వాళ్ళు దొంగ వెధవలే ఉంటారు.
నాకు అదే డౌట్ అండి. పైగా నేను వాళ్ళని దాటేసి వచ్చినా వాళ్ళు నన్నే చూస్తూ ఉన్నారు.
నిజమా? అయితే డౌటే లేదు, వాళ్ళు ఖచ్చితంగా చైన్ స్నాచర్స్ అయి ఉంటారు. అడ్రస్ అడిగినట్టు అడిగి మెళ్ళొంచి చైన్ లటక్కన లాగేద్దాం ప్లాన్ వేసి ఉంటారు.
అయ్యో బాబోయ్, నా పసుపు తాడు గట్టిది కాబట్టి పోకుండా ఇంకా నా దగ్గరే ఉంది.
కాదు మమత, కాదు. మంది పవిత్రమైన ప్రేమ కాబట్టే నీకు ఆ తాళి దక్కింది.
ఏమండి?
మమత, మంది పవిత్రమైన ప్రేమ, మనల్ని ఎవరు విడదీయలేరు మమత.
చాలండి, మీతో పెట్టుకుంటే ఇంకా వంట అయినట్టే. నేను బెండకాయ పులుసు పెట్టాలి, జరగండి.
బెండకాయ ముదిరిన బ్రహ్మచారి ముదిరిన. Excuse me.
ఎవరు కావాలి సార్?
సార్, ఈ అమ్మాయి నా లవరండి. మేమిద్దరం 5 ఏళ్ళు గ్యాప్ లేకుండా ప్రేమించుకున్నాం. కానీ ఒకరోజు గుర్తు తెలియని దుండగులు నా లవర్ని కిడ్నాప్ చేశారు. దాంతో ప్రేమ కట్ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. సార్, దయచేసి తన అడ్రస్ చెప్పి పుణ్యం కట్టుకోండి సార్. దాంతో మా ప్రేమ నిలబడుతుంది, పెళ్లి జరుగుతుంది సార్.
సారీ సార్, చూడలేదు.
సార్ ప్లీజ్ ఒక్కసారి తన అడ్రస్ ఏమైనా తెలిసేమో.
తెలీదు సార్. చూడలేదు. తెలీదు సార్.
ఇంకొకసారి ఆలోచించండి, ఎప్పుడైనా చూస్తే దయచేసి తన అడ్రస్ చెప్పండి సార్. సార్ Sir please.
ఎప్పుడు చూడలేదు సార్. తెలీదు, సారీ సార్, చూడలేదు.
ఎందు దాగి ఉన్నావో బృందా విహారి. వీడెవడో దొరకడం లేదు, మన కాళ్ళు ఎప్పెట్టేస్తున్నారా నాయన.
ఓకే, పంపిస్తాను. సరే.
గురువా, లేడీస్ మ్యాటర్ ఉంది, నేను వెళ్ళి సెట్ చేసుకొస్తా. ఎక్స్క్యూజ్ మీ,
వద్దు, నువ్వు కుర్రాడివి, వాళ్ళు అపార్థం చేసుకుంటారు, నేనే డీల్ చేస్తాను.
నీ అబ్బా లేడీస్ మ్యాటర్ అయితే నువ్వు, జెంట్స్ మ్యాటర్ అయితే నేనా?
నీ అబ్బా, గురువు ఎవరు, శిష్యుడు ఎవరు?
నువ్వే.
అందుకని నేనే డీల్ చేస్తాను.
ఏజ్ బార్ అయిపోయింది, నడుమిరుగుద్ది, జాగ్రత్త.
మాకు తెలుసులేవో ఎలా డీల్ చేయాలో.
డీల్ చేస్తావా? చేస్తావా నిజంగా?
నిజంగా.
అయితే పద. అయిపోయారా ముసలోడు.
Come on, follow me.
నడు పదా.
ఓకే.
ఎప్పుడైనా ఎవరైనా
ఎక్కడైనా ఈ ఫోటోను చూసారా?
పంపిస్తాను.
ఎప్పుడైనా ఎవరైనా
ఎక్కడైనా ఈ ఫోటోను చూసారా?
అలా
అమ్మా ఎప్పుడైనా ఎవరైనా
ఎక్కడైనా ఈ ఫోటోను చూసారా?
చెప్పు.
ఏమిట్రా ఇది?
నీ ఫేస్ వాల్యూ.
నువ్వే ఉంచుకో.
ఏస్కి
ఏమండి, ఈ అమ్మాయిని ఎప్పుడైనా చూసారా?
లేదండి, చూడలేదు, ఎప్పుడు చూడలేదు.
ఎప్పుడైనా ఇటువైపు వచ్చిందేమో, మీరు ఎప్పుడైనా చూసారేమో?
ఒరే ఆకలిస్తుంది, ఏమైనా కొనరా?
అమ్మాయి ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టి సావచ్చు కదా.
ఆ డబ్బులన్నీ నీకే ఖర్చు పెట్టానుగా. ఒరే ఆయన అడుగు,
అయ్యా,
డబ్బులు కాదు ఫోటో గురించి అడుగు.
ఓ excuse me,
Yes, tell me. Look mister, నా టైం చాలా వాల్యుబుల్. మీలాంటి వాళ్ళు హోటల్లోనో ట్రైన్లోనో ఎదురెదురుగా కూర్చోగానే మాటల్లోకి దించుతారు. ఆ తర్వాత చేతిలో పేపర్ పెడతారు. తుఫాన్లో ఇల్లు కొట్టుకుపోయిందనో లేకపోతే తగలబడిపోయిందనో చెప్తారు. కన్నీళ్లు పెడతారు, కాళ్ళు పట్టుకుంటారు, ఆ తర్వాత డబ్బులు అడుగుతారు. అంతేనా?
సారీ సార్, మేము అలాంటి వాళ్ళం కాదు.
చాలు చాలేవయ్యా. పైగా మీకు మోడర్న్ డ్రెస్సులు కూడాను. పెద్ద హోటల్స్కి వస్తే సరిపోదు, డీసెంట్ పీపుల్తో డీసెంట్గా బిహేవ్ చేయటం కూడా అలవాటు చేసుకోవాలి, తెలిసిందా?
అది కాదు సార్.
షడప్. నా టైం వేస్ట్ చేయటం కాకుండా నా మూడ్ కూడా పాడు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇది ఉంచండి.
ఒరే ఏదో ఉంచమన్నాడు ఏమిటి?
ఏం లేదు, ఇది నీకు ఇవ్వమన్నాడు.
ఏమిట్రా? ఒరే ఏమనుకుంటున్నావు అసలు? నా గురించి ఏమనుకుంటున్నావురా? ఏమిట్రా ఇది?
రూపాయి బిల్లా.
అది కాదురా, మన పరిస్థితి ఏమిటి?
అసలు విషయం అర్థం కాలే, సీన్ ఏం అర్థం అవుద్ది?
ఒరే మన ఫేస్ వాల్యూ ఎంత దారుణంగా ఉందా?
నాకు కాదు, నీకే ఇచ్చాడు.
లేదు, ముందర నీకే ఇచ్చాడు అవాయ్.
అదే డాక్టరు.
ఒరే ఆ మాట ఎత్తకరా, దానికంటే ఇదే బెటర్ రా బాబు.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్కడైనా ఈ ఫోటో చూసారా?
ఎప్పుడైనా ఎవరైనా. <laughs>